నమస్తే అండి ఏంటండి అదలా ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే చెప్పద్దులే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు చూడలేదు మీరు ఎవరు లేని అనాథ నేను అందరూ ఉన్నా అనాథని సారీ పల్లెగారు నాకేం అర్థం కావడం లేదు హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ తొలిగిపోతాయి తొలిపోతాయి అవునండి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొగుడు వస్తాడండి అంత అదృష్టం నేను ఇది అదృష్టం కాదండి మీ మంచితనం ముక్కుమోహం తెలియ నన్ను కాపాడి ఎన్నో సార్లు అవసరాలు కాదుకుని జీవితం విలువెంటే తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది కానండి నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవాడి అండి నా మీద అభిమానానికి అండి ఒక అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ కూడా ఉన్నాయి అవునండి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతుకొచ్చు కదా ఎలాగూ మీ చేయిన్ ఇచ్చారు చేతి గాజులు కూడా ఇచ్చారు దాంతోపాటు మీ చిట్కన వేలు కూడా ఇస్తే ఈ నెల అద్దె ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్ గా అద్దె అద్దెచ్చేస్తావు కానీ మా ఆయనకి చెప్పకండి అక్క నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే ఇంతకి నీకు డబ్బెలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషిన్ నమ్ముకున్నాను వస్తానక్క

చాలా థ్యాంక్స్ అండి మీ ఇల్లు చాలా బాగుంది మీ మంచితనం ఇంకా బాగుంది అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా ఉంచు సార్ కొత్తగా పెళ్ళైంది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీదంతా విశాల హృదయం అండి వస్తాయి అమ్మా అలాగే ఇది హాలు అది బెడ్రూమ్ పద

ఏంటి మాట్లాడమే సతీ సావిత్రి కట్టింగ్ లేవు చిలక ముగ్గు వేసి చిలకలాగా ఎవరితో ఎగిరిపోదాం అనుకున్నావా ఇది చాలా అన్యాయం అక్క నిన్నటికి నిన్న గులాబీ ముగ్గు వేస్తే సూపర్ గులాబీ పువ్వు బ్రహ్మాండంగా వేసావే ఎవడు నేర్పాడు నీకు అంటే మీ అమ్మకి మాట నువ్వు చిన్నప్పుడు ఉగ్గుపాలతోనే నేర్చుకున్నావే మొగోడిని ముగ్గులేసి ముగ్గులోకి లాగటం ఏంట ఈ గులాబీ ముగ్గు వేసి జిలేబిగా ముగ్గులోకి లాద్దాం అనుకున్నావు అంటే ఏంటి పేరు కూడా చెప్పాలండి పేరు చెప్ప ఎవడవాడు చెప్పు అయినా ఇలాంటి అనుమాన పక్షిని నువ్వెలా పెళ్లి చేసుకున్నావు ఫ్లాష్ బ్యాక్ నేను రెండు ముక్కల్లో చెప్తాను పినేసి వెళ్ళిపో నేను లాల్ బహదూర్ స్టేడియం ఎదురుగా ఎస్టిడి బూత్ లో పనిచేసేదాన్ని ఈ పొట్టోడు రోజు క్రికెట్ కిట్ లో పట్టుకుని లోపలికి బయటికి లోపలికి బయటికి తిరుగుతుండేవాడు అంతేకాదు అజారుద్దీన్ లక్ష్మణ్ ఇద్దరుతో నవ్వుతూ మాట్లాడేవాడు ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ జరిగితే చూడాలని సర్దా వేసి ఇతన్ని టికెట్లు అడిగాను

జాగ్రత్త వేసేటప్పుడు ఏ ముగ్గు మీ ఆయనకి ఇష్టమో ముందు తెలుసుకుని వెయ్యమ్మా కాఫీ పెట్టను బెండి కూరగాయలు కూడా మా వేస్తా నమస్కారం నమస్ హలో ఏం బాబు కాఫీ నువ్వే పెడతావా నేనే పెడతానమ్మా బాబు కూరగాయలు కూడా నువ్వే కోస్తావా వంట కూడా నేనే చేస్తానమ్మా వినవా వంట కూడా ఓకే ఇందులో అంత ఆశ్చర్యమే ఉంది మొగుడు పెళ్ళాలన్నాక ఒకరికొకరు తోడు నీడుగా ఉండాలి పిలిచారండి ఏంటే గొంతు చించుకుని పిలుస్తుంటే బయట వాకిట్ లో ముగ్గేస్తున్నానండి అంటే లోపల మందు కొడుతున్నానే కదా నీ అభిప్రాయం ఏమండి ముగ్గుకి పెగ్గుకి ఏమన్నా సంబంధం అయినప్పుడు నేను చెప్తున్నాను నాకు ఈ దరిద్రుడు వద్దని అయ్యో తప్పు నాన్న అలా చెప్పకూడదు మనకు టీవీ నచ్చకపోయినా మార్చుకోవచ్చు పాల్లోడు పేపర్ లోడు నచ్చకపోయినా తీసేయొచ్చు కానీ నచ్చినా నచ్చకపోయినా డాడీని మాత్రం మార్చుకోలేమమ్మా ఉద్దేశం

మీరు మారండి ఎందుకు మారాలే ఎందుకు మారాలి నేనేమైనా మిడ్ నైట్ మసాలా చూసి నిన్ను సిమ్రాన్ లాగా చీర కట్టమన్నానా లాగా మిడ్డీలు వేయమన్నానా కరిష్మా లాగా చరిష్మా లేకపోయినా సరే ఆర్తి లాగా ఆరేసుకోమని చెప్పాను అసలు ఏ మగాడికైనా పెళ్ళాం కన్నా ప్రతి ఆడది అందంగా కనిపిస్తుంటే తాళి కట్టిన పాపానికి మేం మిమ్మల్ని భరిస్తుంటే మీరేంటే వాడేమన్నా చూసి ఋతి బాడీ బావుడి పెంచండి రజనీకాంత్ లాగా బీడీ కాల్చండి అని ఎందుకే మా మూడ్ ఆఫ్ చేసి మమ్మల్ని హాఫ్ తాగేలాగా చేస్తారు బారుకి వెళ్ళడానికి భారీ కన్నా భారీ రీజన్ ఏమన్నా కావాలా అక్కర్లేదు వెళ్తానా కర్మ మనం రొటీన్ గా మిడ్ నైట్ కాకుండా పట్టపగలే ఎందుకు మందు కొడుతున్నామో తెలుసా మన ఎదురింటి ఎదవ కారణంగా మన పెళ్ళాల్ చేతులు మనం అవమానం పొందాం కాబట్టి మామూలు అవమానం కాదు యుద్ధంలో పారిపోయిన సద్దాం హుసేన్ కన్నా ఐశ్వర్య రాయ్ చేతుల్లో చీ కొట్టించుకున్న సల్మాన్ కన్నా భయంకరమైన ఇప్పుడు మనం ఏం చేద్దాం ముందు మందు కొడదాం తర్వాత కొడదాం కొట్టించుకోపోతే వాడిని కిడ్నాప్ చేసి మరీ కొడదాం కిడ్నాప్ నాకు చేత కదయ్యో ఏది చేత కాదు ఒకసారి చేస్తే అదే అలవాటు కడిగేస్తే తల యా నేనుచేస్తే మిలమెల మెరిసేనండి వీడే నా చందు అంటే మిలమిల మెరిసే మెరుపుకి చందు వాషింగ్ సర్వీసెస్ ఏం చేస్తున్నాడ్రా స్కూటీ తుడుచుకుంటున్నాడు లేదు దేనికి స్కూటీలు కడిగి పెళ్ళ నైటీలు తిగి కాళ్ళు పిసికి కుక్కలాగా తాకాడించడానికి అందులో తప్పే ఉంది ఇలాంటి వాడు ఒక్కడు ఈ రాష్ట్రంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న ఆడానికి కబడ్డీ ఆడేరు కరెక్ట్ గా చెప్పేవాళ్ళు ఆ సిచ్యువేషన్ రాకుండా ఉండాలనేగా మనం హైజాక్ చేస్తున్నాం హలో ఫ్లైట్ ని హైజాక్ చేస్తారు మనుషులు కిడ్నాప్ చేస్తారు వీడికి జనరల్ నాలెడ్జ్ ఎక్కువే వీడిని కిడ్నాప్ చేయాల్సిందే కుదరదు నేను వంట చేయాలి అబ్బా ఇంత చెప్పినా కూడా ఇంకా వంట చేస్తానంటున్నారంటే వీడిని కిడ్నాప్ చేస్తే ఖర్చులో పెట్టా సడన్ గా పడిపోయాడు ఆరు నెలల నుంచి ఉతకలేదు నేను నన్ను కిడ్నాప్ చేసిన మీరెవరు మహానుభావ పిచ్చివాడు నేను శ్రీకృష్ణుని నేను అర్జునుణ్ణి ఏ నాతో మీకు పనేంటి ఎందుకు తీసుకొచ్చారు నీకు పరిపూర్ణమైన సంసార జ్ఞానాన్ని బోధించడానికి సరిగ్గా విను నేను విన్నా ఈడికి ఇలా చెప్తే వినడలుడు ఏమంటావు అర్జున రీసెంట్ గా మ్యారేజ్ అయింది తగలరా చోట తగిలితే ప్రాబ్లం అయితే ఓకే చూడు మూర్ఖ భార్య అంటే ఎవరు బంతి భర్త అంటే ఎవరు బ్యాట్ బ్యాట్ ఎప్పుడు బంతిని కొడుతుంది అలాగే భర్త ఎప్పుడు భార్యను కొట్టాలి ఇది చాలా అన్యాయం అన్యాయం అంటే సరిపోద్దా మేక మటన్ అవుద్దా కోడి చికెన్ అవుద్దా ఆహా అర్జున నీ లాజిక్ సూపర్ అందుకే అనుభవం మీద చెబుతున్నాం విను పెళ్ళాన్ని రీజన్ ఉన్నా లేకపోయినా రోజుకు కనీసం మూడు సార్లైనా కొట్టాలి మన మాట వినే వరకు కొడుతూనే ఉండాలి మనమే పెళ్ళాల మాట వింటే ఫ్లూటూత్ డొక్కలు పొడుస్తారు చూడు హలో అంత టెన్షన్ పడకు టెన్షన్ పడాల్సింది వాడు వాడి పెళ్ళం ఎప్పుడు వస్తుందో చూడు ఏంటి టైం ఎంతైంది ఏ మీ టైం పని చేయట్లేదా నా టైం ఇప్పుడు స్టార్ట్ అయింది ఆఫీస్ ఎన్ని గంటలకు వదిలేరు ఐదు గంటలకి మరి ఆరు గంటల దాకా ఏం చేస్తున్నాం ఎక్స్ట్రా వర్క్ ఉందండి అయ్య బాబోయ్ ఆఫీస్ లోనా ఆఫీస్ అర్థోనా అదేంటండి ఈ రోజు కొత్తగా వింతగా మాట్లాడుతున్నారు అదేంటోనండి నిజం మాట్లాడితే కొత్తగాను వింతగాను ఉంటుంది చెప్పు ఆ గంట ఎవరితో ఎక్కడ ఎలా గడిపావు మొగుడితో ఎలా మాట్లాడాలో నేర్చుకో ముఖం అనేది ఉన్నది ఎక్స్ప్రెషన్ ఇవ్వడానికి ఐదు గంటలకు ఆఫీస్ చదివితే ఐదు ఇంట్లో ఉండి మొగుడికి సేవ చేయాలి మొగుడు అంటే భయం ఆ విధంగా జరిగిందనమాట థమ్స్ అప్ కావాలంట ఓకే థమ్స్ అప్ కాదు